Hello believers, welcome to Believers Academy. అతి తొందరలోనే మనకు TET అలాగే వెనువెంటనే dsc exam కూడా ఉండబోతుంది. సో ఖచ్చితంగా జాబ్ క్యాలెండర్ ప్రకారం dsc కూడా వేయబోతున్నారు. సో మనం ఖచ్చితంగా టెక్స్ట్ బుక్ ప్రకారము ప్రతి సబ్జెక్టు చదువుతూ ఉండాలి. టెక్స్ట్ బుక్కే కీలకం ఎక్కువ స్కోర్ చేయాలంటే, జాబ్ సాధించాలంటే. సో మనం ఆ టెక్స్ట్ బుక్ బేస్డ్గానే మనం కంటెంట్ ప్రిపేర్ చేయడం జరుగుతుంది. దానికి సంబంధించి గ్రాండ్ టెస్ట్లు కూడా కండక్ట్ చేయడం జరుగుతుంది. సో ఈరోజు మనం 8th 9th 10thకి సంబంధించిన కొన్ని ఇంపార్టెంట్ సోషల్ కంటెంట్కి సంబంధించి గ్రాండ్ టెస్ట్ ఈరోజు చేయబోతున్నాం. సో ఇది ఆల్రెడీ 86 నుంచి ఈరోజు క్లాస్లో డిస్కస్ చేస్తున్నాం. ప్రీవియస్ క్లాస్లో అప్ టు 85 వరకు గ్రాండ్ టెస్ట్ కండక్ట్ చేయడం జరిగింది. అది చూడని వారు ఎవరైనా ఉంటే డిస్క్రిప్షన్లో లింక్ ఉంది, అది చూడండి. సో కంటిన్యూషన్ అయితే చేసేద్దాం క్లాస్. ఎస్, ఫస్ట్ క్వశ్చన్ చూడండి. క్రింది వాటిలో సరైనది ఏ స్టేట్మెంట్స్ చూడండి. సో మనకి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఏ విధంగా అడుగుతాడో అదే విధంగా ప్రిపేర్ చేస్తున్నాం. సో ఏ, భారత రాజ్యాంగ సభలో సభ్యులు 299. 1949 నవంబర్ 26న రాజ్యాంగం ఆమోదించబడింది. 1950 జనవరి 26 నుంచి అమల్లోకి వచ్చింది. సో ఇక్కడ మరి ఏది కరెక్టు? ఎస్, ప్రతిది కూడా కరెక్ట్ అవుతుంది. మూడు కూడా స్టేట్మెంట్లు కరెక్టే. So option B is correct. Next 87, drafting committee చైర్మన్గా నియామకమైంది ఎవరు? సో డ్రాఫ్టింగ్ కమిటీ చైర్మన్ ఎవరు క్రింది వాటిలో? రాజేంద్ర ప్రసాద్, రాజగోపాలాచారి, బిఆర్ అంబేద్కర్. సో మనం చాలాసార్లు విన్నాం, డ్రాఫ్టింగ్ కమిటీ చైర్మన్గా మనకు బిఆర్ అంబేద్కర్ ఉంటారు. So option C correct. 8th class text book part 2 open చేస్తే ఈ క్వశ్చన్స్ అన్నీ మీకు కనిపిస్తాయి. టెక్స్ట్ బుక్ కూడా ముందట పెట్టుకోండి, అండర్లైన్ కూడా చేసుకోండి. 88, రాజ్యాంగ సభలో ఎంతమంది మహిళలు కలరు? సో మనకు రాజ్యాంగ సభలో దాదాపు 299 అనుకున్నాం కదా, అందులో ఎంతమంది మహిళలు ఉన్నారు? 15, 16, 12. సో మహిళల సంఖ్య వచ్చేసి 15. సో 15 మంది అయితే ఉంటారు, 15. A option A correct. 89, Young India పత్రిక మనకు 1919 నుంచి 31 వరకు ఉంటుంది ఇది. సో దానికి ఇంగ్లీష్లోనే ఉండేది యంగ్ ఇండియా పత్రిక అనేది. సో మరి యంగ్ ఇండియా పత్రిక యొక్క స్థాపకుడు ఎవరు? అంటే సంపాదకత్వం వహించింది స్థాపకుడు ఎవరు? Ambedkar, Gandhiji, Nehru. So answer Gandhi అయితే కరెక్ట్. గాంధీ దీన్ని చూస్తాడు. 90, రాజకీయాల్లో మనకి సమానత ఉంటుంది కానీ సామాజిక ఆర్థిక జీవితాల్లో అసమానత ఉంటుంది అని ఈ వ్యాఖ్యలు ఎవరు పలికారు? గాంధీ, నెహ్రూ, అంబేద్కర్. సో ఆన్సర్ వచ్చేసి అంబేద్కర్ అయితే అంటాడు. ఇంకా రెండు స్టేట్మెంట్లు గాంధీ, నెహ్రూ కూడా ఉంటాయి. నేను దీనికి సంబంధించి ఇప్పుడు నేను కండక్ట్ చేస్తుంది ఓన్లీ గ్రాండ్ టెస్ట్ మాత్రమే. దీనికి సంబంధించి థియరీ కంటెంట్ కూడా ఆల్రెడీ క్లాస్ చేయడం జరిగింది, డిస్క్రిప్షన్లో ఉంది, అది చూడండి. అలాగే ఆ థియరీ కంటెంట్ పీడిఎఫ్స్ మీకు కావాలనుకుంటే 8th class నుంచి అలాగే 3rd class నుంచి ఇంటర్ లెవెల్ గల పీడిఎఫ్స్ కంటెంట్ తయారు చేయడం జరుగుతుంది. ఆ పీడిఎఫ్స్ కావాలనుకునేవారు ఒకసారి ఆ పీడిఎఫ్స్ చూద్దాం మనం.
ఎస్, ఇది చూడండి, 8th క్లాస్కి సంబంధించి టోటల్ టెక్స్ట్ బుక్ మీరు మళ్ళీ మళ్ళీ చదవాల్సిన అవసరం లేదు. అందులో ఉన్న ఇంపార్టెంట్ పాయింట్స్ అన్నింటినీ ఈ విధంగా కంటెంట్ అయితే తయారు చేయడం జరిగింది ఇట్లా పీడిఎఫ్ లాగా. సో ఇది పార్ట్ 1 8th class social స్టడీస్కి సంబంధించి పార్ట్ 1లో ఉన్న అన్ని ఇంపార్టెంట్ బిట్స్ని ఈ విధంగా రాయడం జరిగింది. సో ఇందులో 157 ఉంటాయి. అలాగే పార్ట్ 2కు సంబంధించిన పీడిఎఫ్ చూస్తే, ఎస్, ఇది పార్ట్ 2, పార్ట్ 1 కంటిన్యూషన్ 158 నుంచి మీరు చూడొచ్చు. టోటల్ టెక్స్ట్ బుక్ కవర్ అయిపోయింది. మళ్ళీ మీరు టెక్స్ట్ బుక్ చదవాల్సిన అవసరం లేకుండా ప్రతి బిట్ కవర్ చేయడం జరిగింది. సో ఇందులో మనం అప్ టు 300 వరకు చూడవచ్చు. దీనితోటి 8th class text book మొత్తం కవర్ అయిపోయింది, ఇది చూడొచ్చు మీరు. సో అలాగే 6th క్లాస్కి సంబంధించి చూస్తే, ఎస్, ఇది 6th class social స్టడీస్కి సంబంధించి మొత్తం కవర్ అయిపోయింది. ఇందులో చూసుకోవచ్చు మీరు, దాదాపు మనకు 80 చేంజ్ 80 చేంజ్ వరకు బిట్స్ ఉంటాయి. ఎస్, 80 చేంజ్ వరకు 8th class 6th class text book మొత్తం కూడా కవర్ అయిపోయింది. మీరు టెక్స్ట్ బుక్ చదవాల్సిన అవసరం లేదు, ఒకసారి పీడిఎఫ్లో అవుతే చాలా టైం సేవ్ అవుతుంది. ఆ సేవింగ్ టైంని మీరు మిగతా సబ్జెక్టులకు యూజ్ చేసుకోవచ్చు. ఖచ్చితంగా పొందండి ఈ పీడిఎఫ్, ఆ పీడిఎఫ్. అలాగే గ్రాండ్ టెస్ట్కి సంబంధించినవి కూడా ఒకసారి చూద్దాం. ఎస్, ఇదైతే చాలా ఇంపార్టెంట్. మనకు tet DSC కాదు, ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్ కైనా ఉపయోగపడుతుంది. థర్డ్ నుంచి ఇంటర్ లెవెల్ వరకు గల socialcontent అన్నింటినీ ఇదొకటే పీడిఎఫ్లో కవర్ చేయడం జరిగింది. ఇక్కడ చూడొచ్చు, 74 పేజీలతో ఉంటుంది. టాప్ టు బాటమ్ మొత్తం అన్ని క్వశ్చన్స్ ఇందులో కవర్ అయిపోయినాయి. కంటెంట్ చూసుకోవచ్చు. ఎక్స్ట్రా కంటెంట్ కూడా రాయడం జరిగింది ఇంటర్ లెవెల్లో. దాదాపు ఇందులో 500-600 బిట్స్ అయితే ఉంటాయి. ఇది ఒక్క పీడిఎఫ్ చదువుకున్నా మనకు చాలా కవర్ అయిపోతుంది. ఇలా ఎన్నో రకాలైన ఇంపార్టెంట్ పీడిఎఫ్స్ మీరు నోట్స్ ప్రిపేర్ చేసుకునే అవసరం లేకుండా ఖచ్చితమైన తత్వంతో ఈ పీడిఎఫ్స్ అన్ని తయారు చేయడం జరిగింది. సో ఈ పీడిఎఫ్లు అలాగే గ్రాండ్ టెస్ట్ పీడిఎఫ్లు మిగతా ఏ సబ్జెక్ట్కి సంబంధించిన పీడిఎఫ్లు మీరు పొందాలనుకుంటే మన ఛానల్లో జాయిన్ అవ్వాలి. నేను చూపిస్తాను ఒకసారి. ఎస్, ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో కింద సబ్స్క్రైబ్ అని ఉంటుంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. దాని పక్కన జాయిన్ అనే ఆప్షన్ కనిపిస్తుంది మీకు. సో అది లేకపోతే మన ఛానల్లో ఓపెన్ చేస్తే హోమ్లో జాయిన్ అనేది కనిపిస్తుంది. ఈ జాయిన్ ఆప్షన్ మీరు క్లిక్ చేస్తే ఈ విధంగా మా ఛానల్ మెంబర్స్ అయితే అవుతారు. దాదాపు 500 వరకు ఛానల్ మెంబర్షిప్ తీసుకున్నారు. సో జాయిన్ అనే ఆప్షన్ క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ free PDF notes, total PDF premium రెండు ఆప్షన్స్ ఉంటాయి. సో ఈ 89 are 59 తోటి మీరు జాయిన్ అవ్వాలి. మంత్లీ పేమెంట్ ఇది, మంత్లీ మంత్లీ మళ్ళీ కట్ కాకుండా ఆఫ్ చేసేసుకోవచ్చు యూట్యూబ్ పేమెంట్స్ అండ్ సబ్స్క్రిప్షన్ సెట్టింగ్స్లో. సో ఈ విధంగా జాయిన్ అనే ఆప్షన్ తోటి జాయిన్ అవుతే ప్రతి పీడిఎఫ్ అనేది మీ మెయిల్కి అయితే పంపించడం జరుగుతుంది. చాలామంది పొందారు, చాలా స్కోరింగ్ కూడా అయింది. నిన్న group2లో కూడా చాలా కరెంట్ అఫైర్స్ కానీ సోషల్ కంటెంట్స్ కానీ అన్నీ కవర్ అయ్యాయి. డెఫినెట్గా పొందండి, ఖచ్చితంగా స్కోర్ అయితే అవుతుంది. సో గ్రాండ్ టెస్ట్లోకి వెళ్దాం. నెక్స్ట్ 91 కంటిన్యూయేషన్. క్రింది వాటిలో సరి అయిన క్రమం. రాజ్యాంగ ప్రవేశిక మనకు పీఠిక ప్రకారం సరి అయిన క్రమం, పదాలు ఏ విధంగా సరి అయినాయి ఒకసారి చూద్దాం. ఎస్, ఏ సర్వసత్తాక సామ్యవాద లౌకిక ప్రజాస్వామ్య గణతంత్ర. సో ప్రవేశికను మీరు చదివితే తెలిపడుతుంది. బి సర్వసత్తాక లౌకిక సామ్యవాద గణతంత్ర ప్రజాస్వామ్య. సో మరి ఇందులో ఏది కరెక్టు? రెండు కరెక్టా, ఒకటే కరెక్టా, ఏది కరెక్ట్ చెప్పండి. ఎస్, ఇక్కడ మనకు సర్వసత్తాక సామ్యవాద లౌకిక ప్రజాస్వామ్య గణతంత్ర రాజ్యం అనేది ఉంది కదా, అదొక్కటే కరెక్ట్ అవుతుంది. ఒకసారి చెక్ చేసుకోండి.
ఎస్, నెక్స్ట్ 92, క్రింది వాటిలో స్వతంత్ర సంస్థలు న్యాయ వ్యవస్థ, కంట్రోలర్ అండ్ ఆడిటర్ జనరల్, ఎన్నికల సంఘం. సో మరి ఈ మూడు కూడా స్వతంత్ర సంస్థలే అవుతాయి. ఏబిసి మూడు కూడా కరెక్టే. నెక్స్ట్ 93, క్రింది వాటిలో చట్టాలు చేసే అత్యున్నత సంస్థ ఏది? సుప్రీంకోర్టు, మంత్రిమండలి, పార్లమెంట్. సో సంస్థ అత్యున్నత సంస్థ చట్టాలు చేసేది కంపల్సరీ పార్లమెంటే. So option C is correct. Next 94, క్రింది వాటిలో సరైనది. లోక్సభకు ప్రత్యక్ష ఎన్నికలు, మనం లోక్సభకి ప్రత్యక్ష ఎన్నికల ద్వారానే సభ్యులైతే ఎన్నుకోబడతారు. ఆ సభ్యులు 543 + 2 ఇద్దరు ఆంగ్లో ఇండియన్స్ ఉంటారు. రాజ్యసభకి పరోక్షంగా ఎన్నికలు జరుగుతాయి సభ్యుల కోసం. మొత్తం ఒక 250 మంది ఉంటారు. అందులో 12 మంది నామినేట్ చేయబడతారు. అలాగే సి, లోక్సభ యొక్క కాలపరిమితి 5 సంవత్సరాలు, రాజ్యసభకి 6 ఇయర్స్. సో మరి ఈ మూడు ఆప్షన్స్ కరెక్టేనా? మూడు స్టేట్మెంట్లు కరెక్టేనా? ఒకసారి చెక్ చేస్తే ఎస్, మూడు స్టేట్మెంట్లు కూడా కరెక్టే అవుతాయి. నెక్స్ట్ 95, మంత్రివర్గం పట్ల అవిశ్వాసం ప్రకటించే అధికారం క్రింది వారిలో ఎవరికి లేదు? లోక్సభ, రాజ్యసభ రెండు. సో ఆన్సర్ రాజ్యసభకి లేదు అవిశ్వాసం ప్రకటించేది, లోక్సభకి మాత్రం ఉంటుంది. 96, లోక్సభ నియోజకవర్గాలు ఆరోహణ క్రమం అమర్చండి. సో మనకు ఖచ్చితంగా ఈ లోక్సభ నియోజకవర్గాలు దేని దేనికి ఎన్నెన్ని ఉన్నాయని తెలిసి ఉండాలి. ఎస్, చూద్దాం మరి. ఎస్, ఉత్తరప్రదేశ్, మహారాష్ట్ర, తెలంగాణ, సిక్కిం, జార్ఖండ్. ఎస్, ఇక్కడ చూస్తే ఉత్తరప్రదేశ్లో 80 ఉంటాయి, మహారాష్ట్ర 48, తెలంగాణ 17, సిక్కింలో ఒకటే ఉంటుంది, జార్ఖండ్లో 14 ఉంటాయి. సో ఇప్పుడు చెప్పండి మరి ఏదైతే కరెక్ట్? ఎస్, ఫస్ట్ ఆరోహణ అన్నాడు కాబట్టి తక్కువ నుంచి ఎక్కువ, Sikkim, Jharkhand, Telangana, Maharashtra, Uttar Pradesh. Yes, option C is correct. Check చేసుకోండి ఇది. సో ఇంత మీకు ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇన్ని క్వశ్చన్స్ ఈ విధంగా ప్రిపేర్ చేయడం జరుగుతుంది. మా ఎఫర్ట్ నచ్చినట్టయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఖచ్చితంగా. 97, భారత్లో మొదటి సాధారణ ఎన్నికలు జరిగిన సంవత్సరం? ఆన్సర్ is 1952లో జరిగాయి. అలాగే 98, ఓటు హక్కును 21 సంవత్సరాల నుంచి 18 సంవత్సరాలకు మార్చబడిన సంవత్సరం ఏది? ఎప్పుడు మార్చారు మరి? ఆన్సర్ 1989లో మారుస్తారు. 99, 1952 మొదటి లోక్సభకి ఎంతమంది ఎన్నికయ్యారు? సో ఫస్ట్ లోక్సభకి ఎన్నికైన మొత్తం మంది 489 మంది ఎన్నికవుతారు. అందులో 364 సీట్లు అనేవి కాంగ్రెస్కి వస్తాయి. సో ఇదైతే ఆ క్వశ్చన్కి తగ్గ ఆన్సర్ అయితే ఇది. కాంగ్రెస్కి ఎన్ని వచ్చినాయి అంటే 364 టాప్. 100th question, 1952 ఎన్నికల్లో పోలింగ్ శాతం ఎంత నమోదైంది? సో మొదటి సాధారణ ఎన్నికలు జరిగిన 1952లో ఎంత పోలింగ్ శాతం నమోదైంది? ఆన్సర్ 46% అయితే నమోదవుతుంది. 101, క్రింది వాటిలో ఉమ్మడి జాబితాకు చెందింది ఏది? వైద్యం, విద్య, వ్యవసాయం. సో ఉమ్మడి జాబితా కాబట్టి విద్య అనేది ఉమ్మడి జాబితాకు చెందింది. ఈ వైద్యం, వ్యవసాయం రెండు రాష్ట్ర జాబితాకు సంబంధించినవి. 102, క్రింది వాటిలో సరైంది.
ఏ రాష్ట్ర శాసనసభ్యులు, పార్లమెంట్ సభ్యులు ఇరువురు కలిసి రాష్ట్రపతిని ఎన్నుకుంటారు. బి పార్లమెంట్ ఉభయ సభల సభ్యులు ఉపరాష్ట్రపతిని ఎన్నుకుంటారు. సి రాజ్యసభ చైర్మన్ ఉపరాష్ట్రపతి. సో ఇందులో ప్రతిదీ కూడా కరెక్టే అవుతుంది. ABC correct. 103 Lok Sabha సభ్యుల కనీస వయస్సు 25 సంవత్సరాలు, రాజ్యసభ సభ్యుల కనీస వయస్సు 30, రాష్ట్రపతికి అర్హత అంటే 35 ఇయర్స్. సో ఇక్కడ ఏది కరెక్ట్? మూడు కూడా కరెక్టే. 104 ప్రభుత్వం చేసిన చట్టం ఉల్లంఘించినప్పుడు అయ్యే కేసు ఏది? సో ఎప్పుడు ఉల్లంఘిస్తే ఆ చట్టాలని పెట్టే ఏ కేసు పెడతారు? సివిల్, క్రిమినల్, రెండు. సో ఖచ్చితంగా చట్టాలు అనేవి మన కోసం చేయబడ్డాయి, ఎవరైనా దాన్ని అతిక్రమిస్తే క్రిమినల్ కేసు నమోదవుతుంది. బి. 105 క్రిమినల్ కేసులకు సంబంధించిన కోర్టు జిల్లా court, high court, sessions court. Yes, criminal కేసులకు సంబంధించిన కోర్టు ఏది అంటే సెషన్స్ కోర్టు. ఓన్లీ సివిల్ కేసులకు సంబంధించింది మాత్రం జిల్లా కోర్టు. సుప్రీంకోర్టు, ఆ తర్వాత హైకోర్టు తర్వాత మనకు క్రిమినల్స్కి సెషన్, సివిల్స్కి జిల్లా. ఇంకా వీటి గురించి డీటెయిల్గా తెలియాలంటే నేను చూపించా కదా పీడిఎఫ్స్, అవి ఒకసారి పొంది చదవండి. Yes, 106 POCSO act. POCSO act యొక్క సంవత్సరం? Yes, 2012. Next 107 POCSO protection of children from sexual అఫెన్సెస్కు సంబంధించిన help line number 107 help line number వచ్చేసి 1098, ఇట్లా గుర్తుంచుకోండి, 1098, 1098. నెక్స్ట్ 108 వెట్టి చాకిరి నిర్మూలిస్తూ చట్టం చేసిన సంవత్సరం. సో వెట్టి చాకిరిని నిర్మూలిస్తూ చట్టం ఎప్పుడు చేశారంటే 1927. 109 సంస్థానాలు, మక్తాలు, జాగీర్లు, సర్ఫేఖాస్, వెట్టి అన్నీ రద్దు కొరకి ఫర్మానా జారీ చేయబడిన సంవత్సరం ఏది? సో ఇది ఏది మరి ఆన్సర్? ఇందులో డేట్లు, సంవత్సరాలు చాలా ఇంపార్టెంట్. 8th class text బుక్లు చాలా ఉన్నాయి ఇవి. 1949 ఆగస్టు 15 అనేది గుర్తుంచుకోండి. 110 జమీందారీ వ్యవస్థని రద్దు, అలాగే హైదరాబాద్ కౌలుదారీ భూ సంస్కరణల చట్టం, ఈ రెండు చట్టాలు, ఈ మూడు కలిపి ఎప్పుడు వచ్చినాయి? ఎప్పుడు వచ్చినాయి మరి ఆన్సర్? ఎస్, ఆన్సర్ వచ్చేసి 1950లో అయితే వచ్చినాయి, 1950. 111 హైదరాబాద్ ఇనాం భూముల రద్దు చట్టం ఎప్పుడు చేయబడింది? సో 1955లో చేయబడింది. 112 భూదాన ఉద్యమం ప్రారంభమైన సంవత్సరం 51 April 18, 51 March 18, 51 May 18. So భూదాన ఉద్యమం మనకు ప్రారంభం ఎప్పుడైంది అంటే ఆచార్య వినోబా భావే గారి ద్వారా 1951 ఏప్రిల్ 18 అనేది కరెక్ట్ ఆన్సర్ అయితే అవుతుంది. 113 మూడు స్టేట్మెంట్లు, సారీ రెండు స్టేట్మెంట్లు ఏది సరైంది? ల్యాండ్ సీలింగ్ యాక్ట్ భూ పరిమితి చట్టం 1972 సెంట్రల్ గవర్నమెంట్ ద్వారా చేపట్టబడింది, కరెక్ట్. 1975 జనవరి నుంచి అమల్లోకి వచ్చింది, రైట్. ఓకే, థర్డ్ స్టేట్మెంట్ కూడా ఉంది చూడండి. 1972 సెప్టెంబర్లో ఏపీ అసెంబ్లీ ఆమోదం పొందింది. ఎస్, అన్నీ కూడా కరెక్టే, అన్నీ కూడా కరెక్టే అవుతాయి, చెక్ చేసుకోండి.
నెక్స్ట్ 114, భూపరిమితి చట్టాలని సమర్థవంతంగా అమలు చేసిన రాష్ట్రం? కర్ణాటక, ఆంధ్రప్రదేశ్, పశ్చిమ బెంగాల్. ఎస్, ల్యాండ్ సీలింగ్ని కరెక్ట్గా అమలు చేసింది పశ్చిమ బెంగాల్. 115, ప్రాథమిక అవసరాలు సమకూర్చుకోవడానికి ప్రతి వ్యక్తికి పని కల్పించాలని పని హక్కు తెలిపే ఆర్టికల్ ఏది? So article 41, article 40, article 39. So మరి ఏది అని అంటే ఆర్టికల్ 41 అనేది కరెక్ట్. 116, క్రింది వాటిలో సరైంది. MNREGA rural employment సంబంధించింది 2005, national food security act 2013. మరి రెండు యాక్ట్స్ కరెక్టేనా? ఇయర్స్ ఎస్, రెండు కూడా correct. 116 B is correct. 117, అధికారిక సమాచారాన్ని వెల్లడి చేయడం తప్పనిసరి చేస్తూ 1955లో ఏ రాష్ట్రంలో చట్టం చేశారు? MKSS Mazdoor Kisan సంబంధించి కూడా ఏది, ఏ రాష్ట్రంలో? ఎస్, పంజాబ్, ఉత్తరప్రదేశ్, రాజస్థాన్. ఆన్సర్ రాజస్థానే కరెక్ట్ అవుతుంది. 118, 2002లో విద్యని ప్రాథమిక హక్కుగా పార్లమెంటు గుర్తించి చేయబడిన సవరణ ఏది? 86, 84, 87. Yes, answer 86, 86వ రాజ్యాంగ సవరణ. నెక్స్ట్ 119, విద్యా హక్కు చట్టం 2009 ఎప్పటి నుంచి అమల్లోకి వచ్చింది? ఎప్పటి నుంచి వచ్చింది మరి? 2010 ఏప్రిల్ 1 నుంచి అమల్లోకి వచ్చింది. ఆప్షన్ బి అనేది కరెక్ట్ అవుతుంది. 120, సంస్కృత గ్రంథాలని ఆంగ్లంలోకి అనువదించింది ఎవరు? మ్యాక్స్ ముల్లర్, విలియం జోన్స్ ఇరువురు. భగవద్గీత ఇవన్నింటికి సంబంధించి ఆంగ్లంలోకి అనువదించింది ఇద్దరు కూడా, మ్యాక్స్ ముల్లర్, విలియం జోన్స్ ఇద్దరు. సో ఇరువురు కరెక్ట్. 121, రాజా రామ్మోహన్ రాయ్ బ్రహ్మ సమాజం ఎప్పుడు ఏర్పాటు చేశాడు? 1828 August 20, 29 August 20, 30 August 20. Yes, 1828 August 20 నాడు ఏర్పాటు చేస్తాడు బ్రహ్మ సమాజం, గుర్తుంచుకోండి. నెక్స్ట్ 122, 1867 మార్చి 31 ప్రార్థనా సమాజం స్థాపించబడింది ఆత్మారాం పాండురంగ ద్వారా బొంబాయి. దీన్నే ఒక 5 క్వశ్చన్లుగా తయారు చేయవచ్చు. ఇందులో మీరు 122 బిట్ చూస్తున్నది, కానీ ఒకటే క్వశ్చన్ లాగా ప్రిపేర్ చేయడం జరిగింది. మీకు ఎక్కడికి వెళ్ళి టైం అనేది వేస్ట్ అవ్వద్దు, మీ ఎక్కువ టైం మిగిలించుకొని ఇంకా వేరే రివిజన్ చేయాలనే ఉద్దేశంతో ఈ ఛానల్ పెట్టినాం మేము. అందుకోసం మీకు ఈ విధంగా ప్రిపేర్ చేయడం ఇవ్వడం జరుగుతుంది. డెఫినెట్గా చూస్తూ ఉండండి రెగ్యులర్గా. ఎస్ చూడండి, బి 1897 మే 1 రామకృష్ణ మఠం స్వామి వివేకానంద కర్ణాటక బేలూరులో స్థాపిస్తాడు. 1875 ఏప్రిల్ 10 ఆర్య సమాజాన్ని స్వామి దయానంద సరస్వతి బొంబాయిలో స్థాపిస్తాడు. సో మరి 3 స్టేట్మెంట్లు కరెక్టా? ఎస్, 3 స్టేట్మెంట్లు కూడా కరెక్టే. 123 క్రింది వాటిలో సరైంది చూడండి. ప్రతిదీ కూడా ఒకటే దగ్గర కవర్ అయ్యేటట్టు చేయడం జరిగింది. సింపుల్గా ఇండివిజువల్గా కూడా క్వశ్చన్ అడుగుతాడు. ఒక 10 క్వశ్చన్లు అయితే తీయచ్చు. డిఏవి స్కూల్ని ఎప్పుడు స్థాపించారు, డిఏవి స్కూల్ని ఎవరు స్థాపించారు, అలీగఢ్ సంబంధించి ఆ యూనివర్సిటీని ఎప్పుడు స్థాపించారు, ఎవరు స్థాపించారు, తత్వబోధిని సభ ఎవరిది, ఎందుకోసం స్థాపించారు, ఎప్పుడు స్థాపించారు. సో వీటన్నిటికీ ఒకటే దగ్గర ఉంది ఇది క్వశ్చన్.
ఎస్, ఇక్కడ చూసుకుంటే క్వశ్చన్ చూసుకోండి, ప్రతిదీ కూడా కరెక్టే అవుతుంది. Devendranath Tagore, Sir Syed Ahmad Khan, Mahatma Hansraj, DAV, Anglo Oriental, Tattvabodhini, ప్రతిదీ కరెక్టే ఇందులో. 123 C is correct. Next 124, భారత్లో 1556లో అచ్చు యంత్రం ప్రవేశపెట్టింది ఎవరు? సో జాన్ గుటెన్బర్గ్ క్రియేట్ చేస్తాడు అచ్చు యంత్రాన్ని. అది మన దేశంలో ప్రవేశపెట్టింది Portuguese, British, French. So Portuguese అనేది కరెక్ట్ అవుతుంది. నెక్స్ట్ 125 చూడండి, క్రింది వాటిలో సరైంది. 1929 శారదా చట్టం తీసుకొచ్చిర్రు, దాని ప్రకారం వివాహ వయసుని 14 సంవత్సరాలకు పెంచిర్రు 12 నుంచి. 1978లో వివాహ వయసుని స్త్రీలకి 18, పురుషులకి 21గా పెంచారు. సో మరి ఇందులో ఏది కరెక్ట్? ఎస్, రెండు కూడా కరెక్ట్ అవుతాయి. Option B is correct. Yes, ఈ క్లాస్లో గ్రాండ్ టెస్ట్లో భాగంగా ఒక 40 అబోవ్ క్వశ్చన్స్ అయితే డిస్కస్ చేయడం జరిగింది. నెక్స్ట్ గ్రాండ్ టెస్ట్ నెక్స్ట్ క్లాస్లో మిగిలిపోయిన క్వశ్చన్స్ 8th class మొత్తం కవర్ చేసేద్దాం. సో ఇది వరకు గ్రాండ్ టెస్ట్లో ఏదైనా మిస్ అయ్యి ఉంటే ఆ క్లాసెస్ కూడా వినండి. డెఫినెట్గా మీకు సోషల్ కంటెంట్లో బైక్ బై మార్క్స్ వచ్చే కంటెంట్ని ప్రిపేర్ చేసి అయితే ఇస్తున్నాం. పీడిఎఫ్ల కోసం ఖచ్చితంగా వెంటనే జాయిన్ అవ్వండి. కింద మీకు జాయిన్ ఆప్షన్ కనిపిస్తుంది, వెంటనే జాయిన్ అవుతే పీడిఎఫ్లు అన్నీ కూడా అందిస్తాయి. ఈజీగా వాటిని చూసుకొని ప్రింట్లు తీసుకొని చదువుకోవచ్చు. సో టైం అనేది ఎక్కువ వేస్ట్ చేయకండి. అలాగే మన వాట్సాప్ గ్రూప్ కూడా ఉంది, డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. దానికి సంబంధించి అప్డేట్స్ కూడా అందులో పెట్టడం జరుగుతుంది. సో వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వెంటనే జాయిన్ అవ్వండి. పీడిఎఫ్లు అన్నీ అయితే మీ మెయిల్కి అయితే రావడం జరుగుతుంది. So thank you. This is KRANTHIUPPU, BELIEVERS ACADEMY. Jai Hind.